Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. నలభై ఆరవ కీర్తన పదకొండు. సైన్యముల అధిపతియగు యెహోవా మనకు తోడైయున్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం ప్రభు మనతో ఈ వాగ్దానంను అనుగ్రహిస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు దేవుడైన యెహోవా మనకు తోడైయున్నాడు, యాకోబు యొక్క దేవుడైన యెహోవా బలవంతుడు మనకి ఆశ్రయమై ఉన్నాడు అని ఈ ఉదయకాలం ప్రభు యొక్క వాగ్దానం. శ్రేష్టమైనటువంటి దీవెనకరమైనటువంటి మనల్ని ధైర్యపరిచేటటువంటి వాగ్దానము. ప్రభు మనతో పాటు ఆయన ఉన్నాడని, ఇజ్రాయేలు దేవుడు ఆయన సైన్యములకు అధిపతి, ఆయనే మనకు ఆశ్రయము, మనకు తోడై ఉన్నాడు ప్రభు అని ఈ దినపు వాగ్దానం. కాబట్టి ధైర్యం తెచ్చుకోనండి. ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఈ దినం ఒకవేళ శ్రమ, పోరాటం, వ్యాధులు, టెన్షన్స్, ఒత్తిళ్ల మధ్యలో ఒకవేళ ఉదయకాలం మరి నిద్రలేచింది మొదలుకొని సరి అయినటువంటి దీవెన లేనటువంటి స్థితిలో, ధైర్యం లేనటువంటి స్థితిలో ఈ ఉదయకాలాన్ని ఏ రీతిగా నేను ఎదుర్కోవాలి, ఈ దినమంతయు నా పనులు, నా యొక్క ఆర్థిక విషయాలు, కుటుంబ విషయం ఏ రీతిగా జరుగుతాయో అని ఒకవేళ భయముతో ఈ ఉదయకాలం ఉంటున్నావేమో, అయితే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, సైన్యముల అధిపతియగు దేవుడైన యెహోవాయే మనకు తోడు. అంతేకాక ఇశ్రాయేలు దేవుడు, యాకోబు దేవుడు, బలవంతుడైన దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి ఆశ్రయదుర్గమైన ప్రభుని ఉదయకాలం ఆశ్రయించు, ఈ ఉదయకాలం ప్రార్థించు, నీవు చేయబోతున్న ప్రతి పనిని యేసయ్యకు అప్పగించు. ఆయన నీ మార్గములను సరళం చేయునట్లుగా నువ్వు ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభించినట్లయితే నిశ్చయంగా దేవుని కార్యాన్ని నీ జీవితంలో ఈ దినం చూడబోతూ ఉన్నాం. ఆమేన్. మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మీరు ప్రారంభించబోతున్నటువంటి మీ పనులు, వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగం, మరి స్కూల్కి వెళ్తున్న పిల్లల విషయమే, ఎగ్జామ్స్కి వెళ్తున్న పిల్లల విషయమే ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థించండి. నిశ్చయంగా దేవుడు వారందరికీ, మీ అందరికీ ఈ ఉదయకాలం మన అందరికీ తోడై ఉండి ఆశ్రయదుర్గమై ఉండి మనల్ని నడిపించబోతున్నాడు. క్షేమాన్ని, విజయాన్ని ఈ దినం ప్రభు మనకు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యంతో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి సంతోషంగా, హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం ప్రభా, సైన్యముల అధిపతి యగు యెహోవా మనకు తోడై ఉన్నాడనియు, యాకోబు యొక్క దేవుడు ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడని ప్రభా, మరి శ్రేష్టమైన రీతిలో నీ ప్రజలకు తండ్రి నీవు ఏ రీతిగా తోడై ఉంటావో, ఏ రీతిగా ఆశ్రయ దుర్గముగా ఉంటూ నిన్ను ఆశ్రయించే నీ ప్రజలు నడిపిస్తావో మాతో మీరు మాట్లాడుతూ ఈ వాగ్దానాన్ని మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలం నీ బిడ్డలు చేయించిన పనులలో, ప్రయత్నములలో ఇదిగో మీ సన్నిధి వారికి తోడైయుండునుగాక. ఆశ్రయముగా నీ బిడ్డలను మీరే వెంబడిస్తూ వారికి క్షేమాన్ని అనుగ్రహించెదరుగాక. ఈ ఉదయకాలం ఏ ఏ సమస్యలు, అనారోగ్యాలు, బలహీనతలతో, ఆర్థిక ఇబ్బందుల మధ్యలో నీ బిడ్డలుంటున్నారో ప్రతి వారికి ఇది మొదలుకొని నీ సన్నిధి తోడైయుండునుగాక. నీవే వారిని అయ్యా ఆశ్రయ దుర్గమయ్యుండి ఆదరించెదవుగాక. ఈ ఉదయకాలం ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారికి మంచి జ్ఞానమును అనుగ్రహించి అయ్యా మంచి రిజల్ట్స్ని దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినం ప్రభువా ప్రతి విధమైన కోర్టు కేసులు, భూతగాదాలు నీ బిడ్డల జీవితాల్లో కొట్టివేయబడును గాక. కుటుంబాల్లోని అసమాధానం ఈ ఉదయకాలమే నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే బ్రేక్ చేస్తున్నాం. నీ సన్నిధి ప్రతి కుటుంబంలో నీ ఉదయకాలం దిగునుగాక. వాగ్దానం చేసిన దేవుడో, నమ్మదగిన దేవుడో, ఈ దినం మొదలుకొని ప్రతి స్త్రీకి, నీ పురుషునికి, నీ సహోదరులందరికీ, ప్రతి కుటుంబానికి నీ సన్నిధి తోడుగా వెళ్ళునుగాక. నీవే ఆశ్రయముగా వారి జీవితాలలో ఉందుగాక. బలమైన కార్యం చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరికీ మీరే తోడుగాను ఆశ్రయముగాను ఉండండి. ఈ నూతన సంవత్సరం అంతయు నీ బిడ్డల్ని కాచి కాపాడి క్షేమాన్ని వారికి అనుగ్రహించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మొదటిసారిగా ఈ రోజే ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మీరు తెలియపరుస్తున్న ప్రార్థనా అవసరతల నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ అందరికీ విడుదల ఇవ్వబోతున్నాడు. మరి ఈ దినం మీరు విన్న వాగ్దానాన్ని ఎత్తిపట్టి రోజంతా మీరు ప్రార్థిస్తూ ప్రకటిస్తూ జీ కొనసాగండి. దేవుడు నిశ్చయంగా మీకు తోడుగా రాబోతున్నాడు, ఆశ్రయంగా ఉండబోతున్నాడు. మీరు చేయబూనుకొంచున్న ప్రతి పనిలోనూ ఆయన మీకు మంచి విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగునుగాక. God bless you. Praise the Lord.